Hi viewers, welcome back to my channel అండి. ఈరోజు మనం టిఫిన్స్లోకి చేసుకుంటాం కదా పల్లీ చట్నీ, అలాగే డిఫరెంట్గా పల్లీ చట్నీ కాకుండా పల్లీ చట్నీతో పాటు పుదీనా మిక్స్ చేసి పుదీనా పల్లీ చట్నీ అనమాట. సో ఫస్ట్గా బాండి పెట్టుకొని అది ఎవాపరేట్ అయిందాక హీట్ అయిన తర్వాత ఒక ఐదు మిర్చి తీసుకున్నానండి. ఐదు మిర్చి కూడా నేను కట్ చేసి వేయటం వల్ల ఏంటంటే బాగా మగ్గుతుంది, బాగా వేగుతుంది అనమాట మిర్చి. సో అట్లానే అందులో ఉన్నటువంటి వాటర్ ఎవాపరేట్ అయిపోయిన తర్వాత నేను ఆయిల్ యాడ్ చేశానండి. వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. సో మళ్ళీ టూ మినిట్స్ వాటిని తిప్పుతూ ఉంటూ ఉంటే అవి బాగా మగ్గుతాయి అన్నమాట. సో తర్వాత ఒక గుప్పెడు పల్లీలు అందులోనే నేను యాడ్ చేశాను అనమాట. సో కొంతమంది సెపరేట్గా పల్లి మిర్చి వేగిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టేసుకొని మళ్ళీ పల్లీలు వేయిస్తారు, అలా అయినా చేయొచ్చు. బట్ నేను ఇలా ప్రిఫర్ చేస్తానన్నమాట. సో రెండు కూడా ఒక టూ మినిట్స్ గ్యాప్తో మనము పచ్చిమిర్చి వేయంగానే పల్లీలు వేస్తే రెండు ఈక్వల్గా వేగుతాయండి. నా ఇప్పుడు నేను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను. అండ్ దాంతోపాటు పుట్నాలు ఒక గుప్పెడు వేసానండి. అండ్ కళ్ళుప్పు, కళ్ళుప్పే వాడతాను నేను, సాల్ట్ రేర్గా వాడతానండి. అండ్ ఇప్పుడేమో పుదీనా లీవ్స్, ఓన్లీ లీవ్స్ అండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అలా కాడలు ఎక్కడైనా కనిపిస్తే లేతగా ఉంటే ఓకే వేసేసుకోవచ్చు. బట్ పింక్ కలర్లో లైట్ వైలెట్ కలర్లో కనిపిస్తుంది కదా కాండము, అది ఉంటే ఏంటంటే ముదురుది అని అర్థం అనమాట. సో అదేంటంటే చట్నీ నలుగుతుంది, బట్ ఎక్కడన్నా కానీ మనకి గరుగ్ గరుగ్గా గొంతులో గుచ్చుకుంటూ ఉంటుందండి. సో బెటర్ లీవ్స్ మాత్రమే వేస్తే పచ్చడి కనిపించడానికి కూడా గ్రీనిష్గా కనిపిస్తుంది అండ్ మెత్తగా ఉంటుంది, తినేటప్పుడు టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో ఆ కాండాన్ని అయితే నేను రిమూవ్ చేసేసి మిగిలిన మ్యాక్సిమం అన్నీ కూడా పుదీనా లీవ్సేనండి. సో వాటన్నిటిని చూసారు కదా, ఆ కాండాన్ని తీసి పక్కన పడేసేసి అన్ని లీవ్స్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకున్నానండి. సో ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి చట్నీ చేసేసుకుందాం మిక్సీలో. సో ఇది పల్లీలు, మిర్చి, పుదీనా అండ్ పుట్నాలు, సాల్ట్, ఇంతకుమించి ఏమి యాడ్ చేయలేదండి. సో ఇప్పుడు మిక్సీ జార్లో నుంచి ఒక బౌల్, సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తాలింపు చూద్దామే. సో సేమ్ ఏదైతే మిర్చి అండ్ పల్లీలు వేయించానో అదే బాండీలో రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత బాండి కొంచెం ఆయిల్ కొంచెంగా హీట్ ఎక్కాలండి. మనం హీట్ ఎక్కింది లేదా అనేది ఎలా తెలుస్తుందంటే పైన చేయి పెడితే మనకి వెచ్చగా తగులుతుంది. సో ఆయిల్ వేడెక్కినట్టు అనమాట. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఫస్ట్గా ఏంటంటే రెండు మూడుగా మూడు గబ్బాలు చిన్నులపాయలను మెత్తగా దంచి పక్కన పెట్టుకున్నానండి. ఫస్ట్ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర అలాంటివి ఏమి వేయకుండా చిన్నుల్లి వేస్తే ఏంటంటే ఆ ఆ వేడికి చిన్నుల్లిపాయ కూడా కొంచెం బాగా క్రిస్పీగా వేగుతుందనమాట. ఒకసారిగా అన్నీ వేసేసిన తర్వాత వేస్తే ఏంటంటే పచ్చి పచ్చిగా ఉంటుంది చిన్నుల్లిపాయి. సో ఇది నా పోపుల డబ్బా అనమాట, తాలింపు గింజల డబ్బా. సో ఫస్ట్ ఇలాగా చిన్నులపాయని అలా అదుపుతూ ఉంటే ఏంటంటే నూనె అంతా కూడా చిన్నులపాయకి బాగా పట్టి బాగా క్రిస్పీగా బ్రౌన్ కలర్ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, చిల్లులు గిన్నె చిల్లుల స్పూన్ మాత్రమే నేను యూస్ చేస్తానండి. ఎందుకంటే మనకు ఆయిల్ స్పూన్ కంటినా కూడా జారిపోతుంది ఆ బొక్కల్లో నుంచి. సో అందుకని నేను ఆ గరిటెని యూస్ చేస్తాను అనమాట పర్టికులర్గా తాలింపు వేసేటప్పుడు. సో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయండి. సో ఇప్పుడు ఏం చేద్దామంటే దాంట్లో ఒక స్పూన్ ఆవాలు అనేది యాడ్ చేసుకుందాము. సో ఈక్వల్గా వేగుతాయి అన్నమాట. సో ఆల్రెడీ ఆయిల్ హీట్ ఎక్కుంది కాబట్టి ఆవాలు వేయంగానే చూసారా టాప్ టాప్ మని సౌండ్ వస్తే ఆవాలు వేగినట్టు అనమాట. సో ఆవాలు మన గుండెకి చాలా హెల్ప్ చేస్తాయండి. సో ఇవన్నీ కూడా మన తాలింపు డబ్బాల్లో ఉండాల్సిన ఇంగ్రీడియంట్స్ కదా. సో ఆవాలు కూడా ఆల్మోస్ట్ వేగిపోయి వచ్చాయండి. సో ఆవాల తర్వాత జీలకర్ర అండ్ నేను సాయిపప్పు, మినప్పప్పు, పచ్చెనగపప్పు తాలింపు గింజల్లో యూజ్ చేస్తానండి. ఇక్కడ మాత్రం సాయిపప్పు అండ్ పచ్చెనగపప్పు మాత్రమే వేసాను, మినప్పప్పు వేయలేదు. సో అది కొంచెం నేను సపరేట్ చేసుకోలేదు, అందుకని వేయలేదండి. అండ్ ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి అట్లా వేపుతూ ఉంటే ఆయిల్ అంతా ఎండుమిర్చిలోకి వెళ్ళి ఉబ్బుతుందండి, భలే టేస్టీగా ఉంటుంది మనం చట్నీ తినేటప్పుడు. సో ఇవన్నీ కూడా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆల్మోస్ట్ ఫైవ్ ఫైవ్ మినిట్స్ పడుతుంది మనకు తాలింపుకే. ఇంగువ చిటికెడు ఇంగువ వాడతానండి నేను, ఇంగువ వాడతాను. యాక్చువల్లీ ఇదివరకు రోజుల్లో అయితే బ్రాహ్మిన్స్ మాత్రమే ఇంగువ వాడేవాళ్ళు, ఇప్పుడు అందరం యూజ్ చేస్తున్నాం. ఇంగువ చాలా హెల్త్కి మంచిదనేసి. సో ఇదండి తాలింపు. ఈ విధంగా బ్రౌనిష్ కలర్ వచ్చేసి ఎండుమిర్చి కూడా వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకు కొంచెం, కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తే తాలింపు రెడీ అండి. ఇక వేడి వేడిగా చట్నీలోకి సర్వ్ చేసుకోవడానికి మనకి పల్లీ విత్ పుదీనా చట్నీ రెడీ. దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ ఇట్లా చేసుకుని ఉంటే తింటే బాగుంటుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు ఎవరైనా కానీ పుదీనా కొత్తిమీర కూరల్లో వేస్తే తినరు. అలాంటి వాళ్ళకి ఈ విధంగా చట్నీస్లో, అది కూడా tiffin, early morning tiffin tiffin చేస్తాం కదా మనం బ్రేక్ఫాస్ట్ కింద, బ్రేక్ఫాస్ట్ చట్నీగా ఇలా చేసి పెడితే చాలా హెల్దీ రెసిపీ, బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇంకా గ్రీనిష్గా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ పుదీనా యాడ్ చేసుకుంటే ఇంకా గ్రీన్ కలర్గా కనిపిస్తుంది. బట్ నాకు ఇక్కడ వైట్గానే కనిపిస్తుంది కానీ రియల్గా అయితే గ్రీన్గా ఉందండి. సో చూసారు కదా ఈరోజు నా రెసిపీని, నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ఫాలో అయిపోండి. ఇలాంటివి ఇంకా రెండు మూడు వెరైటీలు ఉన్నాయండి, తప్పకుండా చే చూపిస్తాను. నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. బాయ్. జై శ్రీ.